ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారం లక్షలాది మంది ఒకే వ్రతం చేస్తారు. కానీ దాని వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసా? ప్రాచీన కాలంలో భద్రావతి నగరంలో చారుమతి అనే సతీశీలురాలు ఉండేది. ఆమె భర్త కుశేర అనే ధనికుడు, సద్గుణవంతుడు. చారుమతి భర్తకు, కుటుంబానికి భక్తితో సేవ చేస్తూ ఎల్లప్పుడూ సత్యధర్మాలు పాటించేది. ఒకరోజు రాత్రి ఆమె కలలో మహాలక్ష్మీదేవి కనిపించి ఇలా చెప్పింది: ఓ చారుమతి, నువ్వు నా ప్రియభక్తురాలివి. రాబోయే శ్రావణ మాసం శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరించు. ఈ వ్రతం చేస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం లభిస్తుంది. నువ్వు మాత్రమే కాదు, నీ కుటుంబం మొత్తం సౌభాగ్యంతో వర్ధిల్లుతుంది అని చెప్పి చారుమతి దేవి చెప్పిన విధంగా శ్రావణ శుక్రవారం రోజున పసుపు, కుంకుమ, పూలతో వ్రతం చేసింది. తరువాత ఆమె ఇంట్లో అద్భుతం జరిగింది. కుటుంబం తన సంపదతో నిండిపోయింది, ఆరోగ్యం మెరుగైంది. ఇది చూసి ఆ ఊరిలోని స్త్రీలు కూడా ఈ వ్రతం చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుండి ఇది భారతదేశం అంతా వ్యాపించి ఆచారమైంది. ఈ వ్రతం కేవలం సంపద కోసం కాదు, మానసిక, ఆధ్యాత్మిక, శారీరక శ్రేయస్సు కోసం. ఎనిమిది లక్షల శక్తిని ఒకే రోజున పూజించే ఏకైక వ్రతం. శ్రావణ శుక్రవారం అనే రోజు శుక్రగ్రహం, చంద్రమ, లక్ష్మీ శక్తులు అత్యధికంగా ఉంటాయి. అందుకే ఈ రోజు ప్రత్యేకం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.